హిందూ మతాన్ని విశ్వసించే వారిలో చాలా మంది తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారు. ఎందుకంటే సూర్యోదయ సమయానికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ సమయంలో మనసు, బ్రెయిన్ చాలా ప్రశాంతంగా, సున్నితంగా ఉంటాయి. ఇలాంటి సమయంలో సానుకూల ఆలోచనలే వస్తాయి. ఇలా చేయటం వల్ల రోజు ఎంతో హాయిగా గడుస్తుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉదయాన్నే నిద్రలేవగానే కొన్నిటిని చూడటం వల్ల ఆ రోజంతా శుభ ఫలితాలు రావటమే కాదు, అదృష్టం పెరిగి అన్ని రంగాల్లోనూ అద్భుతమైన ఫలితాలు పొందుతారట. అలాగే కొన్ని పనులు తప్పనిసరిగా చేయటం వలన ఖచ్చితంగా ప్రయోజనాలు చేకూరుతాయట. ఈ సందర్భంగా ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే అరచేతులను చూసుకోవాలి. ఉదయం నిద్రలేవగానే తమ అరచేతులను చూసుకోవాలి. రెండు అరచేతులను కొన్ని సెకండ్ల పాటు రాపిడి చేసి కళ్లకు అద్దుకోవాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మన అరచేతుల్లో బ్రహ్మ, సరస్వతి, లక్ష్మీదేవి ఉంటారు. అందుకే ప్రతిరోజు ఇలా చేయటం వల్ల అదృష్టం కలిసొస్తుందని చాలామంది నమ్మకం. గోమాత పాలు. ఉదయం ఇంట్లో నుంచి నిద్రలేచి బయటకు వచ్చాక గోమాత దూడకు పాలు ఇవ్వటం లేదా తెల్లని ఆవు పాలు మీ ఇంటి దగ్గర కనిపిస్తే మీ వ్యక్తిగత జీవితంలో ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. అంతేకాదు, మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. ఆ రోజంతా మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అంతేకాదు, ఆర్థిక పరంగా మంచి లాభాలను పొందుతారు. అదేవిధంగా ఉదయం ఎవరైనా చీపురుతో శుభ్రం చేస్తూ కనిపిస్తే అది సంపదకు ప్రతీకగా పరిగణించబడుతుంది. మీరు కొన్ని సమస్యల నుంచి ఉపశమనం పొందగలుగుతారు. దేవాలయం నుంచి వచ్చే శబ్దాలు. ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే ఆలయంలో సుప్రభాతం, మంత్రాలు, గుడిగంటలు మోగటం వంటివి వినిపిస్తే శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఇలా వినటం వల్ల మీకు ఆ రోజంతా శుభ ఫలితాలు వస్తాయి. మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉదయం నిద్రలేవగానే మీకు కలిగే అదృష్ట సంకేతాలు. ఉదయం మీరు వంటింట్లో అడుగుపెట్టినప్పుడు పాలు లేదా పెరుగును చూడటం వల్ల భవిష్యత్తులో మీకు అదృష్టం కలిసొచ్చే అవకాశం ఉంది. అలాగే మీ ఇంటి పైకప్పు నుంచి పక్షుల కిలకిలా రావాలు వింటే ఆ రోజు మీకు ఏదో ఒక ప్రయోజనం కలుగుతుందని అర్థం. ఉదయం నిద్రలేచినప్పుడు వివాహిత మహిళలు పూజా సామాగ్రి తీసుకెళ్తున్నట్టు కనిపిస్తే అది శుభప్రదంగా భావిస్తారు.